అందరికీ నమస్తే అండి. విజయసాయిరెడ్డి గారంటే ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2 స్థాయి నాయకుడు. వైసీపీలో బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కూడా ఆయనే చేసేది. ఇప్పుడు కాదు, పార్టీ ఆవిర్భావానికి ముందు నుంచి కూడా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు నమోదైనప్పుడు కూడా ఆయన పార్ట్నర్. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు బెయిల్కి వెళ్ళడంలో కూడా ఆయన పార్ట్నర్. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పార్టీలో ఆయన కీలక పాత్ర పోషించారు. అధికార ప్రతినిధిగా, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శిగా, జాతీయ స్థాయిలో ప్రధాన కార్యదర్శిగా కీలకమైన హోదా, నెంబర్ 2 హోదాలో ఉన్నారు. పార్టీ 2014లో ఓడిపోయిన తర్వాత మనం ఎందుకు ఓడిపోయాము అనేది గుర్తించి, సోషల్ మీడియా యాక్టివ్ అవ్వాలని గుర్తించి ఆయనే సొంతంగా సోషల్ మీడియా విభాగాన్ని స్టార్ట్ చేశారు. 2014 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయనే సొంతంగా సోషల్ మీడియా టీంని ఏర్పాటు చేసి 2017 వరకు ఆయన మెయింటైన్ చేసి 2017లో ప్రశాంత్ కిషోర్కి అప్పచెప్పారు, ఐప్యాక్ అప్పచెప్పారు. అట్లా 2019లో వైసీపీ గెలవడంలో కీలక పాత్ర పోషించారు. 2019లో వైసీపీ గెలిచాక ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా కొన్ని కీలకమైన బాధ్యతలు చేపట్టి చాలా వ్యవహారాల్లో తలపెట్టి, వేలు పెట్టి, కాలు పెట్టి బాగా అపవాదు ఎదుర్కొని, అపఖ్యాత మూటగట్టుకొని అవినీతి చేశాడు అనే ఆరోపణలు ఎదుర్కొని పార్టీలో చాలామంది శత్రువులను తయారు చేసుకొని పార్టీ పెద్దలకు ఫిర్యాదులు వెళ్లడంతో ఆయన తోక కత్తిరించి ఆయన ఉత్తరాంధ్ర బాధ్యతల నుంచి తప్పించారు. ఇన్ని జరిగాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన అధికారాలను కత్తిరించారు, ఆయన పరిధులను కత్తిరించారు, ఆయన మీద నిఘా పెట్టారు, చాలా జరిగాయి. సరే, అదంతా తర్వాత. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఒంటరి పోరాటం చేస్తున్నారా లేదా? ఆయన మీద ఒక పెద్ద రాకుండా ఆరోపణ వచ్చింది. పర్సనల్గా వ్యక్తిగత వ్యవహారానికి సంబంధించి ఒక పెద్ద ఆరోపణ వచ్చింది. ఆ ఆరోపణల నుంచి ఆయనకు ఆయనే బయటపడ్డారు తప్ప ఆయనకు వైసీపీ వాళ్ళు ఎవరు మద్దతు పలకల. ఇప్పుడు జోగి రమేష్ గారి మీద కేసు పెట్టినప్పుడు అతనికి సపోర్ట్గా పేర్ని నాని గారు మాట్లాడారు, అంబటి రాంబాబు గారు మాట్లాడారు. మరి విజయసాయిరెడ్డి గారి మీద ఇటువంటి వ్యవహారం మీద కేసు వచ్చినప్పుడు ఎవరు మాట్లాడలా, ఏ ఒక్కరూ రెస్పాండ్ అవ్వాలా కదా. అంటే విజయసాయిరెడ్డి గారు ఒంటరి పోరాటం చేస్తున్నారు ఒక రకంగా, ఆ పార్టీలో ఒంటరిగానే ఉన్నారు ఒక రకంగా. పోనీ ఓకే, అదంటే చెత్త విషయం, ఇల్లీగల్ మ్యాటరు కాబట్టి ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు, మాట్లాడరు అనుకుందాం. అలాగే విజయసాయిరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ మీడియాతో ఫైట్ చేస్తున్నారు. టీడీపీ మీడియాను ఢిల్లీ హైకోర్టు వరకు లాగుతున్నారు. ఢిల్లీ స్థాయిలో వాళ్ళ మీద ఫిర్యాదులు చేశారు. అలాగే వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళ కౌంటర్గా ఒక మీడియా ఛానల్ పెట్టడానికి రెడీ అవుతున్నారు. ఆల్మోస్ట్ బ్యాక్ ఎండ్ వర్క్ అంతా కూడా చేసుకున్నారు, ఫండ్స్ కూడా రెడీ చేసుకున్నారు, టీంని రెడీ చేస్తున్నారు, చాలా పెద్ద స్థాయిలో లాంచ్ చేయడానికి చూస్తున్నారు. మరి దీనికి కూడా వైసీపీ నేతలు సపోర్ట్ లేదే? ఆయన టీడీపీ మీడియా మీద ఫైట్ చేస్తున్నప్పుడు కూడా వైసీపీ నేతలు సపోర్ట్ లేదే?
అంటే విజయసాయిరెడ్డి గారు ఒక టాస్క్ పట్టుకున్నారు అంటే పార్టీకి సంబంధం లేకుండా తన పర్సనల్ టాస్క్ అని అనిపించుకుంటుంది అది. సో ఇప్పుడు టీడీపీ మీడియా మీద పోరాటం ఆయన పర్సనల్ టాస్క్, దానికి వ్యతిరేకంగా ఢిల్లీ హైకోర్టులో వేయడం ఆయన పర్సనల్ టాస్క్, అలాగే ఆయన ఒక ఛానల్ లాంచ్ చేయాలని ప్లాన్ చేయడం, దానికి ఏర్పాట్లు చేస్తుండడం, ఇదంతా కూడా ఆయన పర్సనల్ టాస్క్. సో వైసీపీలో కీలకమైన నెంబర్ 2 స్థానంలో ఉంటూ రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ ఆయన మీద ఇంత పెద్ద ఆరోపణలు వచ్చినా పార్టీ రెస్పాండ్ అవ్వలేదు అంటే, ఆయనే ఒంటరి పోరాటం చేసి ఇంత స్థాయి వరకు వెళ్తున్నాడు అంటే ఆయన పార్టీలో పట్టించుకోవట్లేదనేగా అర్థం. సో మేబీ ఆయన ఆ మధ్య అమిత్ షా గారితో భేటీ అయ్యారు. గత నెలలో ఒకసారి అమిత్ షా గారితో మీటింగ్ పెట్టారు. దాదాపు ఒక 20 నిమిషాల పాటు ఇద్దరు కూడా చాలా అంశాల మీద మాట్లాడుకున్నారు. ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. సో అలాగే విజయసాయిరెడ్డి గారు బీజేపీలోకి వెళ్తారేమో అనే అనుమానాలు కూడా ఉన్నాయి. మేబీ బీజేపీలోకి వెళ్తారో లేదో తర్వాత అనుమానాలు, పుకార్లు మాత్రమే, అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, జగన్మోహన్ రెడ్డి గారు భాగస్వామి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఆర్థిక లావాదేవీల వ్యవహారాలన్నీ కూడా, లోటుపాట్లు అన్నీ కూడా, బలాలు బలహీనతలు అన్నీ కూడా విజయసాయిరెడ్డి గారికి తెలుసు. సో అటువంటి విజయసాయిరెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వదులుకుంటారు? వదులుకోరు, వదులుకునే అవకాశం లేదు. కానీ పట్టించుకోవట్లేదు, అంటే వదలట్లేదు, పట్టించుకోవట్లేదు. ఆయన మానాన ఆయనే, ఆయన పనులేవో ఆయనే చేసుకుంటున్నాడు. సో మరి ఇలా ఈ ఒంటరి పోరాటము ఎన్నాళ్ళు చేస్తారో, అటు పార్టీలో కూడా పట్టించుకోకపోతే ఎక్కువ కాలం ఆయన కొనసాగే అవకాశం అయితే లేదు. ఆయన ఆల్రెడీ టీడీపీ సోషల్ మీడియా ఆయన్ను చాలా చీప్గా చూస్తారు, చాలా దరిద్రంగా తిడతారు ఆయన్ను. బహుశా ఆయన పెట్టిన ట్వీట్లకి వచ్చిన రిప్లైస్ ఆయన చూడ్డు. ఆయన అదృష్టం ఏంటంటే ఆయన ఏదైనా ట్వీట్ పెడితే కింద 100కు 100 కామెంట్లు వస్తే అందులో 95 కామెంట్లు పరమ బూతులతో తిట్టేవే ఉంటాయి. కానీ ఆయన చూడరేమో, అలా ఉండడం అదృష్టం. నిజంగా ఆయన కామెంట్లు ఆయన చూస్తే ఆయన అంత ప్రశాంతంగా ఉండలేడు, ప్రశాంతంగా తినలేడు, ప్రశాంతంగా పడుకోలేడు కూడా. సో అలా చూడకపోవడం కూడా అదృష్టమే. Thank you.